2024 ప్రపంచానికి కీలకమైన సంవత్సరం. ప్రపంచానికే 2024 సంవత్సరం కీలకమైనదిగా విశాఖ జిల్లా టీడీపీ ఇన్ఛార్జ్ సినీ నటుడు బాలకృష్ణ అల్లుడు శ్రీభరత్ అన్నారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది మన రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో ప్రభుత్వం మారితే 5 కోట్ల మంది తెలుగు ప్రజల భవిష్యత్తు బాగుంటుందన్నారు. అమెరికా ఎన్నికలు కూడా ఈ ఏడాది జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను రాత్రి 12 గంటలకి కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు కొత్త సంవత్సరం మీ లక్ష్యం, ఆశయం ఏంటి అంటే 2-3 చెప్పాను. దాంట్లో చూస్ చేయమంటే మొదటి స్థానంలో ఈ ప్రభుత్వం మారాలి, మన ప్రభుత్వం రావాలి అనేది నంబర్ 1 స్థానంలో పెట్టాను. మిగతా రెండు నేను అందరి ముందు చెప్పలేను, కానీ అది నా కుటుంబంలో మేము అనుకున్నది. మరి ఇది ఎందుకు చూస్ చేసావంటే అది నా కుటుంబం మాత్రమే ఆనందపడుతుంది అది జరిగితే, కానీ ఈ ప్రభుత్వం మారితే రాష్ట్రంలో 5 కోట్ల జనాభాకి మంచి భవిష్యత్తు మనం తీసుకురాగలుగుతాం అనేది అది పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా 2024 అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా ముఖ్యమైన సంవత్సరం. ఎందుకంటే యుఎస్ఏ లాంటి మహా నేషన్లోనే ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్. ఇప్పుడు తైవాన్ చైనా మధ్యలో చాలా గొడవ నడుస్తుంది. తైవాన్ ఎలక్షన్స్ కూడా ఈ సంవత్సరం జరుగుతున్నాయి. మన దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా 2024 అనేది చాలా కీలక సంవత్సరంగా ఉండబోతుంది. మంచి జరగాలని కోరుకుంటున్నాను, మంచి నాయకులు రావాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మన రాష్ట్రం గురించి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఆయన నాయకత్వంలో జనసేనతో కలిసి మన ప్రభుత్వం వచ్చి రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.